క్యాలీఫ్లవర్ తిన్న పిల్లలకి ఈవినింగ్ ఇట్లా క్యాలీఫ్లవర్తో గోబీ మంచూరియాలా చేస్తే ఇష్టంగా తింటారండి. అలా తినడం కూడా ఈ సీజన్లో వచ్చే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ సీజన్కి తగ్గట్టు చేయడం తినడం కూడా మంచిదే కదా. సో ఫస్ట్ అయితే క్యాలీఫ్లవర్ని బాయిల్ చేసేసి కొంచెం పసుపు కూడా వేసి బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత నీళ్లు మొత్తం జల్లెడ బుట్టలో వేసేసాక ఆ నీళ్లు పోయాక మళ్ళీ వాటిని బేషన్లో వేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు, కారం, కార్న్ఫ్లోరు, కొంచెం అవి స్టిక్కీగా ఉండడానికి కొంచెమే మైదా, అల్లం వెల్లి పేస్ట్ టేస్ట్ కోసం ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి, మిక్సింగ్ చేసేసుకోవాలి. ఈ మిక్సింగ్ చేసుకుని వీటిని ఏం చేయాలంటే జస్ట్ అట్లా పకోడీలాగా వేసేసుకుంటే మనకి ఈ షేడ్ వస్తాయి. నేనైతే న్యాచురల్ కలర్సే వాడానండి, అందుకని బయట లుక్ అయితే రాలేదు కానీ టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఆ తర్వాత అవి కొంచెం బిగుసుకున్నాక వన్ అవర్ దాన్ని అలా పక్కన పెట్టేసేసి చిన్నులపాయలు, ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని దాంట్లో కొంచెం సాస్ వేసుకుని బాండీలో కొంచెం నూనె వేసుకున్నాక కొంచెమే వాటర్ పోసుకుని ఈ బిగుసుకున్న గోబీస్ని కూడా వాటిల్లో వేసుకుంటే మంచూరియా లాగా ఈ ఫ్లేవర్ అది వచ్చి బయట టేస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి.